జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో జిల్లాలో జరిగిన దాడిని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఖండించారు. ఉగ్రదాడిని పిరికిపంద చర్య అని, ఒక వర్గాన్ని టార్గెట్ చేసి హతమార్చడం బాధాకరమన్నారు. హైదరాబాద్ ఉస్మాన్గంజ్లోని భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి బాస్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ టెర్రరిస్టులను తుదముట్టించాలని కోరారు. బాస్ అధ్యక్షుడు ఖ్యాతం రాధాకృష్ణ, ప్రధాన కార్యదర్శి మేడిశెట్టి రాకేష్, కోశాధికారి సిఏ అనిల్ నాయర్, యాదా అశోక్ గుప్తా, బిలకంటి రాజు, ప్రేమ్ గాంధీల ఆధ్వర్యంలో శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి, శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగాల ఆర్యవైశ్య నిత్యన్న సత్రం ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో సరస్వతి నది పుష్కరాల సందర్భంగా బద్రీనాథ్లో అన్నప్రసాద వితరణకు సంబంధించి పోస్టర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్న పుష్కరాలలో అన్నదానం చేపట్టడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఏటా శబరిమల అయ్యప్ప భక్తులకు అన్నదానం చేస్తున్నారని, తల్లిదండ్రులు లేని పిల్లలను చేరదీసి ఆశ్రమం నిర్వహిస్తున్న భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. వీరు చేస్తున్న సేవా కార్యక్రమాలకు దాతలు చేయూత అందించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో బాస్ ప్రతినిధులు ఎన్ జగదీష్ గుప్తా, విజయ్ భాస్కర్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
లో జరుగుతున్న పుష్కరాలు, అక్కడ అన్నదాన కార్యక్రమము మరియు భాగ్యనగర్ అయ్యప్ప సేవా సంస్థ నిర్వహిస్తున్న అనేక సేవా కార్యక్రమాలకు మీ వంతు సహకారము హెల్ప్ ఏ నీడీ వెబ్సైట్ ద్వారా సహాయ సహకారాలు అందించవలసిందిగా మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను.
ఓకే.
కశ్మీర్ లోయలో పహల్గాం వద్ద జరిగిన కిరాతక టెర్రరిస్టుల చర్య, అమాయకుల టూరిస్టుల పైన జరిగిన దాడిలో సుమారు ముప్పై మంది చనిపోవడం జరిగింది.
పట్టుకోనికి వస్తుంది వాళ్ళకు.
అనా అనేక మంది క్షతగాత్రులు కూడా కావడం జరిగింది. చనిపోయిన వారికి వారి ఆత్మ శాంతి కూరాలని, అదేవిధంగా గాయపడ్డ వారికి వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ, ఇది ఒక పైశాచిక చర్య.
ఒక రాక్షస చర్య, పిరికి పంద చర్య, దమ్ము ధైర్యం లేని చర్య ఇది. ముఖ్యంగా అక్కడ నువ్వు హిందువా ముస్లింలా అని అడుక్కుంటూ ముస్లిం అంటే వదిలేసి అక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులే.
స్వామి శరణమయ్యప్ప, శరణం శ్రీ గురువాయూరప్ప. భాగ్యారయ్యప్ప సేవా సమితి ఓన్లీ పూజలు, నోములు, హోమాలు, జపాలే తా కాకుండా గతంలో ఎలాగైతే అయోధ్యలో అన్నప్రసాదం చేశామో, గతంలో ఇరవై పదహారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అన్నదానం చేశామో శబరిమల, ఈ సంవత్సరం కూడా భాగ్యారయ్యప్ప సేవా సమితి మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం ద్వారా సమైక్యంగా సంయుక్తంగా ఒక మంచి వాతావరణంలో బద్రీనాథ్లో అన్నం మహాప్రసాదం చేయడాన్ని నిశ్చయించాము. దానికి మే పదిహేను నుంచి ఇరవై ఆరు తారీఖు నాడు ఎక్కడైతే అమ్మవారు సరస్వతి నది ఉద్భవించి ప్రవహిస్తుందో, ఎక్కడైతే బద్రీశ్వరుడు కొలువుదీరుతాడో, అక్కడ దేవదేవాదులు ఎక్కడైతే ఉంటారో ఆ ప్లేస్లో చేయడం అనేది చాలా గొప్పనైన విషయం. మీ అందరికీ తెలిసిందే, మన స్థానికంగా ఒక వెయ్యి మందికి చేసింది ఒకటే, అక్కడ పది మందికి అన్నప్రసాదం చేసింది ఒకటే. అటువంటి మహత్ కార్యక్రమానికి ఈసారి మా వంతు మాతో పాటు ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం నిజంగా చాలా గొప్పనైన విషయం. ఇదన్నిటికీ మీరు అందరూ సహకరించి హెల్ప్ ఏ నీడీ అనే మా ఒక వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆ బద్రి విశాల్ గారి ఆ దేవదేవుడు ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ.